Hi friends, welcome to SARAYU DREAMS. మాది రాయలసీమ అండి. రాయలసీమలో ఉగ్గాని బజ్జీ చాలా ఫేమస్. ఇప్పుడు ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో నేను ఒక చిన్న సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తానండి, ఓకేనా? ఒక బౌల్ తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. మనం ఉగ్గాని ప్రిపేర్ చేసే ముందు ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక 3 ఆనియన్స్ అండి, నేను చిన్న సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. 3 ఆనియన్స్ని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 టమాటోలు కూడా తీసుకున్నాను. టమాటోస్ని కూడా ఆనియన్స్ లాగానే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒకటి సిల్వర్ బౌల్ లాంటిది పెద్దది ఉందండి, ఒకటి తీసుకున్నాను. ఆ సిల్వర్ బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో తిరువాత గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. అవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోను అందులో వేసి బాగా మగ్గనివ్వాలండి. ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చుకొని దానిపైన కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అండి, ఆ ఉగ్గానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు 3 వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండునంతా మొత్తం గుజ్జులాగా తీసుకొని చింతపండు పేస్ట్ని మొత్తము మనం పొయ్యి మీద మగ్గనిస్తున్నాం కదండి, ఆనియన్స్, టమాటో అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఉగ్గాని చేసుకోవడానికి బొరుగులు తీసుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో నేనైతే ఒక పడి వేసానండి, అంటే పావు పడితో 4 వేసాను. వాటర్లో నానబెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత తీసేయాలి.
10 మినిట్స్ నానిన తర్వాత ఆ బొరుగులన్నింటినీ మనం ఇందాక చేసుకున్న పేస్ట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మగ్గనిచ్చి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ఉగ్గాని చేసుకోవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.